పార్టీ సీనియర్ నాయకులు పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి.
సభాధ్యక్షులు, ఆదిలాబాద్ నియోజకవర్గ congress అభ్యర్థి శ్రీనివాసరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవ మంత్రి, భారీ పరిశ్రమలు మరియు IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి Sridhar Babu గారు, ఏఐసిసి కార్యదర్శులు రోహిత్ చౌదరి గారు, విష్ణు గారు, congress వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, శాసనసభ్యులు సోదరుడు మా మిత్రుడైనటువంటి గారు, గౌరవ శాసనసభకు పోటీ చేసినటువంటి అభ్యర్థులు, జిల్లా congress నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, అనేక మంది ఇక్కడికి చేసినటువంటి congress ముఖ్య కార్యకర్తలకు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చింది. ప్రజలు కోరుకున్న మార్పులో భాగంగా తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది. మనం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి congress party 139వ వ్యవస్థాపక దినోత్సవం నాగ్పూర్ జరుపుకుంటా ఉన్నాం. అఖిల భారత congress నిర్ణయం మేరకు ఈ ప్రాంతం నుంచి నాగ్పూర్ కు దగ్గరగా ఉన్నటువంటి ఆదిలాబాద్ కేంద్రం నుంచి ఎక్కువగా మనమంతా కూడా ఆ సభను విజయవంతం చేయడంలో, అది మహారాష్ట్రలో జరుగుతా ఉన్నా కూడా నాగ్పూర్ కూడా తెలంగాణలో అంతర్భాగమా అనే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా అక్కడికి రావాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 139 సంవత్సరాల వేడుకలు మనం ఎవరైతే మనం వ్యక్తిగతంగా జన్మదిన వేడుకలు, ఇతరత్ర వేడుకలు జరుపుకుంటామో, ఈరోజు ఈ దేశంలో స్వాతంత్రాన్ని సంపాదించడానికి, ఈ దేశ నిర్మాణానికి, దాని తదుపరి తెలంగాణ ఏర్పాటు చేయడానికి ఉపయోగపడినటువంటి congress party వ్యవస్థాపక దినోత్సవం. ఆ దినం మనందరికీ పండుగ లాంటి రోజు కాబట్టి అందరూ కూడా నాగ్పూర్ చలో నాగ్పూర్ అని ప్రతి గ్రామం నుంచి తరలిరావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ సభ విజయోత్సవం తర్వాత వెంటనే ప్రతి కార్యకర్తకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ల సమావేశంలో సహచర మంత్రులందరితో ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది. congress party ఇచ్చిన 6 గ్యారంటీలకు అనుగుణంగా 6 గ్యారంటీలు ప్రజల దగ్గరికి ప్రజా పాలన పేరు మీద అధికారులంతా గ్రామాలకు వస్తా ఉన్నారు. 28వ తారీఖు నుంచి 6 తారీఖు దాకా ఈ కార్యక్రమము అటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన కార్యక్రమంగా మీరంతా కూడా ప్రజలను చైతన్యపరిచి 6 గ్యారెంటీలు అవసరమైన వాళ్ళతో అప్లికేషన్ పెట్టించే బాధ్యత ప్రతి congress కార్యకర్త మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నిన్న మన శాసనసభ సమావేశాలు పెట్టి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వాస్తవం ప్రజలకు తెలవాలని శ్వేతపత్రాల పేరు మీద ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అప్పుడు మొత్తం యావత్ తెలంగాణ చెప్పే ప్రయత్నం చేసినాం. శాసనసభలో ఓటమిని జీర్ణించుకోవాలని టిఆర్ఎస్ బుకాయించే ప్రయత్నం చేసింది, వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసింది. అయినా ప్రభుత్వం అవసరమైతే వాళ్ళు కోరిన విధంగా న్యాయ విచారణ కూడా ఆదేశించిన తర్వాత నోర్లు మూతపడ్డటువంటి పరిస్థితి దయచేసి ప్రతి కార్యకర్త గమనించాలి. కానీ శాసనసభలో జరిగినటువంటి వాస్తవాలు యావత్ తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో ఈ తెలంగాణకు నెట్టిన విషయం తెలిసిపోయిందని దొంగలు భుజాలు జరుగుతున్నట్టుగా నిన్న కేటీ రామారావు గారు శ్వేతపత్రం అనడే చెమట పత్రం అట వాళ్ళది. మేము అడుగుతా ఉన్నాం, ఎలా నిజంగా మీ చెమట పత్రం అయితే మీ చెమట కాదది, తెలంగాణ ప్రజల చెమటతోటి మీరు కట్టుకున్నటువంటి శ్వేత సౌదాలు బంగ్లాల వివరాలు చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నా. ఫామ్ హౌస్లు కావచ్చు, బంగ్లాలు కావచ్చు, మీరు గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల పేరు మీద ఎదిగినటువంటి ఆర్థికంగా ఎదిగినటువంటి విధానం మీరు తెలంగాణ ప్రజలకు శ్వేతపత్రం ఇవ్వండి. ఊరికేనే ప్రజలను భ్రమ పెట్టడానికి శ్వేతపత్రం పేరు మీద మీరేమో చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఇది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలంగాణ నాయకులు తెలంగాణ ఏర్పడక ముందు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ ఆర్థిక శ్వేతపత్రాలు విడుదల చేయమని చెప్పి కోరుతున్నా. ఇలా వ్యక్తిగతంగా ఏ విధంగా ఎదిగిపోయినారు, ఏ విధంగా సౌదాలు పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు భవనాలు నిర్మించుకొని రాజ్యం వెళ్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు చెప్పేటువంటి బాధ్యత మనందరిది. అందుకే ఇలా కార్యకర్తలు కోరుతా ఉన్నా, ఆదిలాబాద్ ఈ రాష్ట్రానికి ముఖద్వారం లాంటిది. ఇక్కడ శాసనసభ్యుడు మా ఒకటే శాసనసభ్యుడినా ఓడిపోయిన శాసనసభ్యులు అభ్యర్థులున్నా కరీంనగర్ జిల్లాలో 13కి 8 మంది గెలిచినాం. మేమంతా మీ నియోజకవర్గాల శాసనసభ్యులు ఏమనుకోండి, పార్టీ నాయకులు అనుకోండి, ఇక్కడ అధైర్యపడే అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో congress party కి అండగా ఉండే congress party ని కాపాడుకొని రాబోయే స్థానిక సంస్థల్లో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పరిషత్తులు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, ప్రతి ఒక్కటి మీ ఎన్నికలకు గెలవడానికి మమ్మల్ని ఉపయోగించుకోమని సందర్భంగా కోరుతూ తప్పకుండా మనం ముందుగానే తక్షణ కర్తవ్యం నాగ్పూర్ సభ విజయవంతం. ఎన్నికల్లో గెలిచిన తర్వాత మన విజయోత్సవ సభ, మన ఆవిర్భావ సభ జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రతి ఒక్కరూ నాగ్పూర్ సభకు రావాల్సిందిగా congress పక్షాన, ముఖ్యమంత్రి గారి పక్షాన, మంత్రిమండలి సహచరుల పక్షాన మీ అందరూ కూడా ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆహ్వానం చెప్తూ ఈ ఐక్యంగా ఈ జిల్లా అభివృద్ధి కొరకు గతంలో 10 సంవత్సరాలు వెనుకబడ్డ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి వెళ్తాం. తప్ప ఈ జిల్లా మరొకసారి ముందు వరుసలో నిలబడే విధంగా, అగ్రభాగాన్ని నిలబడే విధంగా ముందుకు తీసుకుపోదామని మనం చేస్తూ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఆలస్యంగా వచ్చినందుకు క్షమించమని కోరుతూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మాట్లాడకంటే ముందు పిటిషన్స్ వాళ్ళు ఇద్దరు ఇటు సైడ్ రమ్మని చెప్పండి అందరినీ. లాస్ట్ మాట్లాడి.